కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని సిఐటియు కార్యాలయంలో సిఐటియు మరియు సిపిఎం నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సిపిఎం నాయకులు గోనె దయాకర్ మాట్లాడుతూ జిల్లాలో ఇద్దరు మంత్రులు, శాసనసభ్యులు ఉన్నప్పటికీ రైతుల సమస్యలను పట్టించుకోకపోవడం దారుణమని, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రైతుల కోసం ఉద్యమాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులను పట్టించుకోకపోవటం ఏంటని సిపిఎం నాయకులు గోనె దయాకర్ ప్రశ్నించారు. మేము సొంత నిధులతో కాలువలు తవ్వించాం, చివరి వరకు సాగునీరు ఇచ్చాం అని చెప్పుకునే నాయకులు రైతులకు మద్దతు ధర కల్పించడంలో కానీ కొనుగోలు కేంద్రాల ఏర్పాటులో కానీ విఫలమయ్యారని, రైతుల సమస్యలపై నాయకులు మాట్లాడకపోవటం సిగ్గుచేటని అన్నారు. నేడు కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర ఇరవై వేల ఐదు వందలు ఉండగా వరి కోతలు ప్రారంభమైన దగ్గర నుండి పదిహేడు వేల ఐదు వందల నుండి నేటికి ధాన్యం ధర పదిహేను వేల ఐదు వందలకు పడిపోయిందంటే రైతులు ఏ విధంగా మోసపోతున్నారో ఆలోచించాలని, ఎక్కడైనా రైతులకు మద్దతు ధర కల్పించేలా నాయకులు, అధికారులు కృషి చేయాలని అన్నారు. ఈ సమావేశంలో సిఐటియు నాయకులు నరసింహులు, దేవానందం, సురేష్, ఆటో కార్మికులు పాల్గొన్నారు.
సోదరి సోదరులారా, రాజుపాలెంలో రైతులు పొట్టగొట్టిన కూటమి ప్రభుత్వం ఇక్కడ మన జిల్లాలో ఇద్దరు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఒక జిల్లా కలెక్టర్ ఉండి ఇక్కడ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకుండా వాళ్ళ ఇష్టానుసారం పదిహేను వేలకి, పద్నాలుగు వేలకి, పదహారు వేలకి రైతులు కూడా ధాన్యం కొంటున్నారు. ఇది రైతుల్ని నిలువునా మోసం చేసి ఈ కూటమి ప్రభుత్వం రైతులు పొట్టగొట్టింది. అందువల్ల ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఏంటంటే, రైతులకి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలా, రైతులు కూడా ఇరవై మూడు వేలకి వడ్లు కొనాలా అని మా సిపిఎం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
నెల్లూరు జిల్లాలో రెండవ కారు కింద సుమారు నూట యాభై లక్ష యాభై వేల ఎకరాలకి నీళ్ళు ఇచ్చారు. గత ఇరవై రోజులుగా జిల్లాల మాసూళ్ళు మొదలైనవి. అయితే రైతుకి పండించిన దానికి గిట్టుబాటు ధర లభించక అన్ని మండలాల్లో కూడా జిల్లా వ్యాప్తంగా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ గిట్టుబాటు ధర కోసం ఆగస్టు నెల మొదటి వారంలోనే జిల్లా జాయింట్ కలెక్టర్ గారు అన్ని రైతు సంఘాలతోటి, ఆ రాజకీయ ప్రతినిధులతోటి ఒక మీటింగ్ పెట్టి ఈ మొత్తం ఏదో జరిగిపోద్దన్నట్టుగా ఆ మీటింగ్లో ఆయన చెప్పడం జరిగింది. అయితే అంతవరకే పరిమితం అయిపోయి కొనుగోలు కేంద్రాలు పెట్టడంలో కానీ రాష్ట్ర ప్రభుత్వం అలాట్మెంట్ చేసి రైస్ మిల్ల దగ్గర కొనించడం కానీ అటువంటి చర్యలు ఏది కూడా చేయలే. దీని మీద సిపిఎం పార్టీగా మేము అనేక ఆందోళన చేసాం, కలెక్టరేట్కి ప్రదర్శన నిర్వహించాం, జిల్లాలో ఉన్నటువంటి మంత్రులకి ఎమ్మెల్యేలకి వినతి పత్రాలు ఇచ్చాం. ఎవ్వరు కూడా దీని మీద సరైన రీతిలో స్పందించాల. విషయం ఏంటంటే జిల్లాలో ఇద్దరు సీనియర్ మంత్రులు, అందులో వ్యవసాయ రంగం మీద అవగాహన కలిగిన మంత్రులు, ఈరోజు రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యని కనీసం రాష్ట్ర ప్రభుత్వం లేదు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారం కోసం ఏమాత్రం కృషి చేసినటువంటి పరిస్థితి లేదు. సర్వేపల్లి ఎమ్మెల్యే గారు మాజీ మంత్రి చంద్రమోహన్ రెడ్డి గారు గతంలో ఈ జిల్లాలో రైతు సమస్యల మీద పెద్ద ఎత్తున ఆందోళన చేశాడు. ఇవాళ అధికారంలో ఉన్నారనే ఆయన సైలెంట్గా ఉండటం అనేటువంటిది మేము ప్రశ్నిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగాల, అడిగి ఈ జిల్లాలో రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందిని వివరించాల. అటువంటి ప్రయత్నం చేయలే. కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర ఇరవై వేల రెండు వందలు అయితే ఈరోజు మాసుల ప్రారంభంలోనే పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందలు మొదలయ్యి ఈరోజు ధర పదిహేను వేల ఐదు వందలకు పడిపోయిందంటే రైతు ఎటువంటి హీనస్థితికి దిగజారిపోయాడో ఆలోచించమని అడుగుతా ఉన్నాం. వాళ్ళ ఏజెంట్లు ఉన్నారు గ్రామాల్లో, ప్రత్యేకించి కోవూరు నియోజకవర్గం మొత్తం అన్ని మండలాల్లో కూడా రెండో కారు వేశారు. అన్ని మండలాల్లో దాదాపు సగం పైగా కోతలు అయిపోయినాయి. వాతావరణం అనుకూలించక దిగుబడులు తగ్గుతున్నాయి, అకాల వర్షాలతో ఇబ్బంది పడుతున్నారు. మేము నీళ్లు ఇచ్చాం, మేము కాలువలు బాగు చేసామని చెప్పుకునే ప్రజాప్రతినిధులు ఉన్న ఈ నియోజకవర్గంలో రైతుకు పండించిన పంట గిట్టుబాటు ధర లేకపోతే ఒక్క మాట మాట్లాడుకుంటాం అనేది సిగ్గుచేటు. సెషన్స్ జరుగుతున్నాయి, మీరు అడిగేదానికి ఒక వేదికది. ఇదిగో మా జిల్లాలో నూట లక్ష యాభై వేల ఎకరాలు ఎడగారేసాం, రైతులు ఇబ్బంది పడుతున్నారు, దీనికి కనీసం మద్దతు ధర ఇవ్వండి అని చెప్పి కొనుగోలు కేంద్రాలు తెరవండి అని చెప్పి అడిగేటువంటి ధైర్యం దమ్ము ఈ శాసనసభ్యులకు లేదా అని మేము ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. ఒకటి ఆరు అడుగుతున్నారు, నిన్న అంగన్వాడీల గురించి ప్రశ్నించారు, మంచిదే, దాన్ని అభినందించాల్సిందే. కానీ ఇవాళ ఉన్నట్టు బర్నింగ్ ఇష్యూగా ఉన్నటువంటి వ్యవసాయదారుల సమస్యని అసెంబ్లీలో చర్చించకుండా అసెంబ్లీ దృష్టికి తీసుకురాకుండా ఉండటం అనేది ఇలా రాజకీయ అవగాహన రాహిత్యం అని చెప్పి భావించాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మేము సొంత నిధులతో కాలువలు తవ్వించాం, చివరికంటూ నీళ్లు ఇచ్చాం, మంచిదే, మేము అభినందిస్తున్నాం, మిమ్మల్ని ప్రశంసిస్తున్నాం. అయితే ఈరోజు పరిస్థితి అమ్మపోతే అడవి కొనపోతే కొరవన్న రైతుగా రైతాంగ పరిస్థితి ఉంది. ఈ కొద్ది ధాన్యానికైనా మీరు కనీసము మద్దతు ధర వచ్చేటట్టు చేయమని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రాజుప కూడా నిర్దిష్టంగా ధాన్యం మీద కానీ ఈ కొనుగోలు కేంద్రాల మీద కానీ మాట్లాడాల్సిన అవసరం ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదేమైనా రైతులు నష్టపోయారు. దీని ఫలితం మీ రాజకీయ పార్టీలు ఖచ్చితంగా అధికార ప్రతిపక్ష పార్టీలు అనుభవిస్తాయి. రైతుల గోడు మీకు తాగొద్దని మేము హెచ్చరిక చేస్తూ కనీసం రానున్న రోజుల్లో అయినా రైతాంగానికి సరైనటువంటి గిట్టుబాటు ధర రావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఇప్పటికే యూరియా మీద పెద్ద సమస్యగా ఉంది. మన జిల్లాలో ఇంకా సీజన్ మొదలు కాలేదు కాబట్టి ప్రత్యక్షంగా ఆ సమస్య మనకు ఎదురు కాలేదు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా యూరియా డిమాండు కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మీద కేంద్ర ప్రభుత్వం చెప్పుకొని మేనవేషాలు వేస్తున్నారు. రేపు ఖరీఫ్ సీజన్కి, రాబోయే సీజన్కి రైతులకు కావాల్సిన మేరకు యూరియాని ఇప్పుడే డంప్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ మేరకు రైతులను ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా.